సుజాత జంగాల స్వామితో మాట్లాడుతూ ఉంటుంది. అవని ఇప్పటి వరకు పడిన కష్టాలు వేరు, సంతానం కలిగిన తర్వాత కలుగబోయే కష్టాలు వేరు. అవి తన శక్తికి మించి ఉంటాయి. పొట్టేలు తన కొమ్ములతో కొండను ఢీకొనలేవు అన్నది ఎంత నిజమో అవని ఆ కష్టాలతో పోరాటం కూడా అంతే కష్టం. ఆ సమయం ఆసన్నమయ్యింది. అందుకే అవనితో ఆ విషయం గురించి పంచుకోలేకపోయాను. అందుకే అవనిని బాధ బాధ పెట్టడం ఇష్టం లేక ఏం చెప్పకుండా వచ్చేసాను అని చెప్పి జంగాల స్వామి సుజాతతో చెప్తూ ఉంటాడు. అవని ఆ అమ్మవారికి పరమ భక్తురాలు. ఆ అమ్మవారు అవనికి ఎలాంటి కష్టం రానివ్వదు అని సుజాత ఏడుస్తూ ఉంటే, దైవం అలాంటి వాళ్ళపైనే తన శక్తిని చూపిస్తుందమ్మా.
అలాంటి కథలు పురాణాల్లో ఎన్ని లేవమ్మా. సంతానం ఆడదానికి ఒక వరం. అదే సంతానం అవని పాలిట ఒక శాపం అమ్మ. సంతోషం చిటికెడంత, ఆందోళన సముద్రమంతా, సంతోషం గుప్పెడు, వేదన గుండె నిండా. ఇంతకు మించి నేనేం చెప్పలేనమ్మా అని చెప్పి జంగాల స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవనికి ఇన్ని రోజులు బయట వాళ్ళ నుంచి సమస్యలు వస్తే పరిష్కరించుకోగలిగింది. ఇప్పుడు తనకు పుట్టబోయే బిడ్డ వల్లే తనకు సమస్యలు వస్తుందంటే తన ఎలా తట్టుకుంటుంది? అసలు పుట్టబోయే బిడ్డ వల్ల అవనికి ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి? అమ్మ అన్నపూర్ణేశ్వరి తల్లి, నీ భక్తురాలికి నువ్వు ఇస్తున్న మంచి ఇదేనా అని చెప్పి సుజాత దేవుణ్ణి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రాధాకృష్ణ, లావణ్య ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. అందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు, నువ్వు మొదలుపెట్టు అని చెప్పి రాధాకృష్ణ లావణ్యతో చెప్పడంతో ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి లావణ్య వాటర్ తాగుతుంది. మిరియాల పాలు ఏమన్నా తెమ్మంటావా అని చెప్పి రాధాకృష్ణ అడుగుతుంటే, అవసరం లేదండి, మొదటిసారిగా పాట పాడుతున్నా కదా, కొంచెం గొంతు సవరించుకుంటున్నా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. సరే సరే మొదలుపెట్టు అని చెప్పి రాధాకృష్ణ అనడంతో
అని చెప్పి పాట పాడుతూ ఉంటుంది. మంచి మెలోడీ సాంగ్ పాడు అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటే, పిల్లలు దేవుడు చల్లని వారే అని చెప్పి లావణ్య పాట పాడుతుంటే, ఇక అప్పుడే హాల్లోకి నిహారిక, కృష్ణబాబు ఈ స్టోన్ ఎవరిది అని వస్తూ ఉంటారు. అలాగే శ్రీకర్, అవని కూడా హాల్లోకి వస్తారు. ఈ పాట ఎక్కడి నుంచి వినిపిస్తుందండి అని చెప్పి వేద ప్రసాదరావును అడుగుతుంటే చూద్దాం పద అని చెప్పి ప్రసాదరావు అంటారు. ఇక అందరూ కూడా హాల్లోకి వచ్చేసరికి లావణ్య పాట పాడుతూ ఉంటుంది. ఇక లావణ్య పాట విని అందరూ కూడా చెవులు మూసుకుంటూ ఉంటారు. ఇక కృష్ణబాబు మాత్రం లావణ్యకు చేతులెత్తి నమస్కారం చేసి, ఆపు, నువ్వు పాడుతున్న పాట ఏంటి, రాగమేంటి, తాళమేంటి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే ఆందోళన రాగం అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. అదేం రాగం, నేను ఎప్పుడు వినలేదే అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే లావణ్య ఆందోళనలో ఉందిరా, అందుకని అలాంటి పాట పాడుతుంది అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు.
ఎందుకంత ఆందోళన అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. లావణ్య ఈ కొత్త అవతారం ఏంటి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, ఇందాకలా పక్కింటి బాబుస్తే లావణ్య కసురుకుంది కదమ్మా, అందుకే వెంటనే కాంప్రమైజ్ అయ్యింది అని, అందుకే వెంటనే ఈ పాట పాడి ఆ ప్రాయశ్చిత్తం చేసుకుంటుంది అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటే, ఇలాంటి పాటలు పాడితే పోయిన తిట్లు వెనక్కొస్తాయని ప్రాయశ్చిత్తం జరుగుతుందని తెలిస్తే గనక, అలాగే మనకు పిల్లలు పుడతారని తెలిస్తే ఇలాంటి పాటలు రోజుకి వంద పాడొచ్చు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఓహో, ప్రాయశ్చిత్తం గురించి తప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా నిహారిక? అలాంటి మాటకి వస్తే నువ్వు చేసిన తప్పులకు పొరపాట్లకు ఆ దేవుడు నీకు పిల్లలు పుట్టనివ్వడు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నేనేం చేశాను, నన్నెందుకు అలా అంటున్నావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, నువ్వు లావణ్యకను ఎలా మాట్లాడావో మర్చిపోయావా అని చెప్పి అవని అంటూ ఉంటే, ఆ విషయం గురించి నేను లావణ్యక్క దగ్గరికి వెళ్ళి ఇందాకలే క్షమాపణ చెప్పాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. క్షమాపణ చెప్తే తప్పు ఒప్పైపోతుందా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అయినా నా భార్య వదినంటే మధ్యలో నీకేంటి అని కృష్ణబాబు అంటూ ఉంటే, అయితే నేను సమాధానం చెప్తాను అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నిహారిక, నీకు అత్తయ్య లాంటి జాతకం తప్ప నీకంటూ ఈ ఇంట్లో ఏదైనా స్పెషాలిటీ ఉందా? నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, నీకు ఎన్నో విధాలుగా సపోర్ట్ చేస్తూ వచ్చాను. అలాంటి నన్ను ఎప్పుడైనా గౌరవించావా? ఎప్పుడు కూడా నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటావు, నా పైన ఉన్న తప్పులన్నీ కూడా బయటకు తీస్తూ ఉంటావు. ఇంకొకసారి నా గురించి ఇలా మాట్లాడావనుకో నీ తోక కత్తిరించేస్తాను అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, ఇక అక్కడే ఉన్న శ్రీకర్ కూడా నిహారిక అంటేనే అది కదా తన బుద్ధి ఎప్పుడు కూడా అలానే ఉంటుంది, ఎవరి దగ్గర ఏ తప్పులు ఉంటాయో వాటిని బయటకు లాగదామా అని చూస్తూ ఉంటుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఓ అందరూ కలిసి నా భార్య మీద పడ్డారేంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపుతారా అని చెప్పి ప్రసాదరావు కోపంగా అరుస్తాడు. సందు దొరికితే చాలు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు అన్నట్టు గొడవలు పెట్టుకుంటూనే ఉంటారు. అసలు ఏ రోజైనా ఏ రోజైనా ఈ కుటుంబం ప్రశాంతంగా ఉంటుందేమో అని చూస్తే ఏ రోజు కూడా ప్రశాంతంగా ఉండనివ్వరు. ఒక్క వారం రోజులైనా అందరూ కలిసికట్టుగా సంతోషంగా ఉంటారేమో చూస్తున్నాను. నేను చనిపోయేలోపు ఇది జరుగుతుందో లేదో తెలీదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఏదైనా చిన్న వర్ష విషయం దొరికిందంటే చాలు లంకా దహనం అన్నట్టు కొంప మొత్తం కూడా గోల గోల చేస్తారు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటారు. అమ్మ, ఇందాకలా లావణ్య చిన్నపిల్లాడి విషయంలో చేసిన తప్పు ఈ రోజుతో పటాపంచలైపోయింది, ఇక నా భార్యను ఎవరు ఏమో అనకండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, అవునత్తయ్య నేను ఇందాకలా ఆ చిన్నపిల్లాడి విషయంలో చేసిన తప్పు నన్ను క్షమించండి అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటే, ఇంకొకసారి చిన్నపిల్లల విషయంలో ఎవరైనా అలా ప్రవర్తించారనుకో ఊరుకోను అని వెళ్ళిపోండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక అందరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే కృష్ణబాబు లావణ్య దగ్గరికి వెళ్ళి, వదిన నీ కాళ్ళు మొక్కుతాను, ఇంకొకసారి ఇలాంటి ఆందోళన రాగం పాటలు పాడకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమండి ఈ సీన్ అయిపోయింది కదా, ఇక వాంతులు చేసుకోమంటారా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఇప్పుడే ఈ సీన్ జరిగింది, మళ్ళీ వెంటనే వాంతులు అంటే ఎవరు కూడా నమ్మరు, ఈ ఒక్కరోజు ఆగు అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అలేఖ్య ఈ ఇంట్లో ఉన్నంతకాలం ఒక సమస్య, అలేఖ్య వెళ్ళిపోయిందిలే ప్రశాంతంగా ఉందామనుకుంటే సంతానం గురించి మరో సమస్య మొదలైంది. ఈ ఇంట్లో ప్రశాంతత ఉండేది ఎప్పుడమ్మా చెప్పమ్మా తల్లి, ఈ ఇంట్లో అందరూ కూడా కలిసికట్టుగా సంతోషంగా ఉండేలా నువ్వే చూడు అని చెప్పి వేదవతి అన్నపూర్ణేశ్వరికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు. అన్నదమ్ములంతా కలిసికట్టుగా ఉండాల్సింది పోయి, తోటి కోడళ్ళంతా కూడా సంతోషంగా కలిసిమెలిసి ఉండాల్సింది పోయి ఏంటో సంతానం కోసం ఒకరిని మిక్కించి ఒకరు పోటీలు పడుతున్నారు, ఒకరిపై ఒకరు గొడవలు పడుతున్నారు. ఈ వయసులో అమ్మా నాన్న ప్రశాంతంగా సంతోషంగా ఉండటానికి మనమే మొదటి సంతానం ఇవ్వాలి అని చెప్పి అవని అని చెప్పి శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటే, ఇందాకలా బయటికి వెళ్ళినప్పుడు జంగాల స్వామి కలిశారు, సంతానం గురించి అడిగితే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అదేంటి తండ్రిలాగా ఎప్పుడు కూడా ఏం జరుగుతున్నా కూడా ముందే నీకు సలహా ఇచ్చి నీ తోడుగా నిలిచే జంగాల స్వామి మాట్లాడకపోవడం ఏంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. అదే బావ నాకు కూడా అర్థం కావటం లేదు అని చెప్పి అవని అంటూ ఉంటే, ఏదైనా సమస్య పొంచి ఉంటే ముందే హెచ్చరిస్తారు కదా, ముందే జాగ్రత్తలు తీసుకోమని చెప్తారు కదా, అలాంటి జంగాల స్వామి ఏం మాట్లాడకుండా వెళ్ళడం ఏంటో నాకు కొంచెం కూడా అర్థం కావటం లే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నేను కూడా ఏమీ అర్థం కాక అలే అదే ఆలోచిస్తున్నాను బావ, ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చెప్తారు కదా, నా జీవితం గురించి అడిగితేనే జంగాల స్వామి ఏం మాట్లాడకుండా ఎందుకు వెళ్ళిపోయారు, కష్టమైన నష్టమైన నాకు చెప్తేనే కదా ఏదైనా దానికి తగిన పరిష్కారం చూసుకుంటాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని ఒక విషయం చెప్తాను గుర్తుంచుకో, ఆయన దేవుడు లాంటి వాడే కానీ దేవుడైతే కాదు, మన జీవితంలో జరిగేవన్నీ కూడా నిజాలేనని ఆయన చెప్తున్నాడు. కానీ ప్రతిదీ జరగాలనైతే లేదు కదా, ఆయన చెప్పే వాటిలో కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం ఎటు నుంచి రావాలో అటు నుంచి తప్పకుండా వస్తుంది, అందుకని చెప్పి నువ్వు ఆందోళన పడకు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అంతేకాదు, ఆ రోజు మన బేబీ ఫోటో అమ్మవారి ముందు పడింది, అమ్మవారు నీకు పుట్టబోయే బిడ్డకు తోడుగా ఉంటానని మనకు హామీ ఇచ్చినట్టు అని చెప్పి అనిపించింది అని చెప్పి శ్రీకర్ మా అమ్మవారికి అమ్మవారికి అమ్మ తర్వాత నువ్వే పరమ భక్తురాలివి, అమ్మవారు నీకు తోడుగా ఉండగా నీకు నీ బిడ్డకి ఎటువంటి ప్రమాదం జరగదామని ఇంకా ఆ విషయాన్ని వదిలేసి మనం పిల్లల గురించి ఆలోచిద్దామని శ్రీకర్ అంటూ ఉంటాడు. పురాణంలో జరిగినట్టు భార్యాభర్తలు దూరంగా ఉంటే పిల్లలు పుట్టరావని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని బావా అని చెప్పి సిగ్గుపడుతూ శ్రీకర్ గుండెలపై కొడుతూ శ్రీకర్ని ముద్ద పెట్టుకుంటుంది. ఇక శ్రీకర్ అవని ఇద్దరు కూడా ఒకరి కళ్ళకు ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరోవైపు సుజాత టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే సుజాత హస్బెండ్ వచ్చి, సుజాత సౌమ్యకు లంచ్ బాక్స్ రెడీ చేసావా అని చెప్పి అడుగుతుంటే, లేదండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి నిన్నటి నుంచి చూస్తున్నా ఏదో టెన్షన్ అని చెప్పి సుజాత హస్బెండ్ అడుగుతూ ఉంటే, జంగాల స్వామి చెప్పిన మాటలు విన్న దగ్గర నుంచి కంగారుగా ఉందండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఏం చెప్పారు అని చెప్పి సుజాత హస్బెండ్ అడుగుతూ ఉంటే ఇక సుజాత జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఆయన ఏదో చెప్పాడని చెప్పి మీరు దాన్నే నమ్ముతారా అని చెప్పి సుజాత హస్బెండ్ అంటూ ఉంటే అవనికి ఆయన చెప్పింది వేదమండి, అవని ఆయన్ని దేవుళ్ళ నమ్ముతుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఈ విషయం అవనికి చెప్దామంటే అవని ఎక్కడ బాధపడుతుందనేది చెప్పట్లేదు. ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటుంది. అలాగే నిహారికతో దొంగ జాతకం అని చెప్పి బయటకు పంపించేయాలనుకుంటుంది. అత్తయ్య చెప్పిన విధంగా వంశోద్ధారకను ఇవ్వడం కోసం చాలా తహతహలాడుతుంది. ఇలాంటి టైంలో ఇలాంటి నువ్వు చెప్పడం అవసరమా అనిపిస్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే అవని ఆ జంగాల స్వామిని అంతగా నమ్ముతుంటే చెప్పడం కరెక్టే కదా, బిడ్డల వల్ల సంతోషాలు కలగాలి కానీ కష్టాలు కాదు కదా, ఏది జరగాలని రాసిపెట్టుంటే అదే జరుగుతుంది. ఈ విషయం వెంటనే అవనికి చెప్పు, లంచ్ బాక్స్ నేను రెడీ చేస్తాను అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్పడంతో ఇక సుజాత అవని ఇంటికి బయలుదేరుతుంది. అదే టైంకి అవని అమ్మవారికి పూజ చేసి లోపలికి వెళ్తూ ఉంటే అవని అని చెప్పి సుజాత పిలుస్తుంది. ఏంటక్క ఏందో ఏంటో ఆందోళనగా ఉండవు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఈ అమ్మవారికి ఇంతలా పూజలు చేస్తున్నావు కానీ ఈ అమ్మవారి ప్రతిఫలం ఇవ్వట్లేదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే ఏంటక్క అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నీకు అమ్మవారు తోడుంటుందని చెప్తుంటావు, అలాంటిది అమ్మవారి గురించి నువ్వేంటక్క ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నువ్వు నిత్యం కొలిచే నీ అమ్మవారు నీకు సంతానం ఇవ్వట్లేదు, సంతానం రూపంలో కష్టాలు గండాలను ఇవ్వబోతుంది అని చెప్పి సుజాత చెప్పడంతో అవని శ్రీకర్ షాక్ అవుతారు. మరి రాబోయే.